Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 27వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానం చదువుకుందాము. మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మేలు కలిగే మార్గమేదో అని అడిగి అందులో నడుచుకోవాలంట. సాధారణంగా మనం ఏదైనా పని చేసేటప్పుడు ఇది మంచిదా, ఇది చెడా, లేకపోతే ఈ వేలో వెళ్ళడం మంచిదేనా, ఈ దారిలో వెళ్ళడం మంచిదేనా, లేకపోతే పని చేయడం మంచిదేనా, ఇలా చేద్దామని అనుకుంటున్నాము, అది మంచిదేనా, లేకపోతే ఏమైనా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతాయా, మరి ఏంటి అని మనము కొన్ని విషయాలను గూర్చి, కొన్ని పరిస్థితులను గూర్చి, కొన్ని కార్యక్రమాలు మనం చేయాలి అని అనుకున్నప్పుడు కొంతమందిని సలహా అడుగుతూ ఉంటాము. కానీ ప్రాముఖ్యంగా మనం తీసుకోవాల్సిన సలహా ఎవరి దగ్గర నుంచి అని అంటే దేవుని యొద్ద నుంచే మనం సలహా తీసుకోవాలండి. నరుని యొక్క ఆలోచనలు అనేక రకాలుగా ఉంటాయి. దేవుడు ఏదైతే అనుకుంటున్నాడో అదే మన ఎడల ఆయన స్థిరపరుస్తాడు. కాబట్టి దేవుని యొక్క ఆలోచన చేత మనం ముందుకు నడవడానికి ప్రయత్నించాలి. మరి ఉదయకాల సమయమందు దేవుడు చెబుతున్న మాట ఏమిటి అంటే, మేలు కలిగే మార్గం ఏది అని అడిగితే అందులో నడుచుకోవాలి అంట. మేలు కలిగే మార్గం ఏంటో తెలుసా అండి? మరి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవమునై ఉన్నాడు. కనుక మేలు కలిగే మార్గం ఏది అని అడిగితే కనుక దానికి సమాధానం యేసయ్యే మేలు కలిగే మార్గం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మేలు కలిగే మార్గం ఆయనే అని మనకి తెలిసినప్పుడు మనం ఏం చేస్తాము అని అంటే ఆయన విడిచిపెట్టి కీడు వైపు మనం పరుగులు పెడుతూ ఉంటాం. మన పాదములు అటువైపు వెళ్తూ ఉంటాయి. కావున కొన్ని నష్టాలు మనం తెచ్చుకుంటూ ఉంటాము. మనకి మార్గమై ఉన్న యేసయ్యను మనము వెంబడించినప్పుడు, ఆయన వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు, యథార్థమైన హృదయం కలిగి నడుచుకున్నప్పుడు దేవుడు మనకి నిత్య జీవాన్ని ఇస్తాడు. మీరు మేలు కలుగు మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నెమ్మది నీకు ఎక్కడ కలుగుతుంది? దేవునిలో ఉంటేనే నెమ్మది. లోకంలో ఉన్నంత మాత్రాన, లేకపోతే ఏదో సీరియల్ చూసినంత మాత్రాన, సినిమా చూసినంత మాత్రాన, సాంగ్స్ విన్నంత మాత్రాన, లేకపోతే లోకానుసారంగా ఏదో చేసినంత మాత్రాన మన హృదయాలకి మనకి నెమ్మది కలగదు. మనం ఎప్పుడైతే ఆయనకి ఇష్టమైన మార్గములో నడుచుకుంటామో అది మేలని మనం ఎరిగి ఉన్నాము. అప్పుడే మన హృదయాలకి నెమ్మది కలుగుతుంది. మరి ఇంకొక మాట ఇక్కడ వాక్యం సెలవిస్తుందని ఏమనంటే, అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. ఎవరు వారు? ఇశ్రాయేలు జనాంగం. దేవుని యొక్క ఎన్నో అద్భుతములు వారు చూచి ఉన్నారు, ఎన్నో ఆశ్చర్యకరమైన కార్యములు వారు చూచి ఉన్నారు. అయినప్పటికీ దేవునితో నడుచుట వారికి ఇష్టం లేదంట. అలా నడుచుట మనలో కూడా కొంతమందికి ఇష్టం లేదు కదండి. దేవుడు అంటే ఇష్టం అని అంటాం, కానీ దేవుని వాక్యానుసారంగా నడుచుకోవడం మనకి ఇష్టం ఉండదు. అబద్ధాలు చెప్పకుండా ఉండలేం, పాపం చేయకుండా ఉండలేం, చెడ్డ చూపులు చూడకుండా ఉండలేం, చెడ్డ ఊహలు ఊహించకుండా ఉండలేం, ఎదుటివాని గూర్చి అసూయ పడకుండా ఉండలేం, ఎదుటివాని మేలు ఓర్వలేని వారిగానే ఉంటున్నాం. ఇంకా మోసం చేసే తత్వం, ఇంకా ఎదుటివానిని పొరుగువానిది ఆశించే తత్వం, ఇంకా ఏదో ఈ లోకానుసారంగా సంపాదించుకోవాలి, ఏదో కూడబెట్టుకోవాలి, ఏదో అందరికన్నా మేమే బెటర్ పొజిషన్లో ఉండాలనే ఆలోచన చేతే మనుషులు వెళ్ళిపోతున్నారు. కానీ వాని యొక్క ఆలోచనలు ఉన్నాయి, కానీ అది సరైన మార్గము కాదు, అది దేవుడు చెప్పే మార్గము కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని ప్రేమిస్తున్నాము అని చెప్తాం, కానీ వీటన్నిటిని మనం నెరవేర్చడం వల్ల మన క్రియలు దేవుని ఎరగనట్టే ఉన్నాయి. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమిటి అంటే, అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు కనుక వారి నిత్య నరకానికి పాత్రులు అని. కానీ మనం ఆ రీతిగా ఉండకుండా ఆయన వెంబడించి ఆయనతో నడుచుకునే వారిగా ఉందాము. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించుడుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజా, కృప కలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. నీవు గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు. ఈ ఉదయకాల సమయం మంది రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయుటకు నీవు సమర్థుడవై ఉన్నావు ప్రభువా. నీవే మేలు, నీవే సత్యము, నీవే మార్గము, నీవే జీవమై ఉన్నావు తండ్రి. నీలోనే నెమ్మది ఉంది ప్రభువా. తండ్రి, నిన్ను వెంబడించే కృపను, నిన్ను అనుసరించే ధన్యతను మీ దీనదాసులమైన మాకును నీ బిడ్డలందరికీ నీ అనుగ్రహించమని తండ్రి, దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.